హలో అండి, బాగున్నారు అందరూ తెలుసు కదా, నా పేరు king Sathish. నాకు చాలా మంది కామెంట్ చేసి మరీ అడుగుతున్నారు, Pushpa two cinema special two టైంలో ఒక రేవతి అనే ఆమె చనిపోయింది, దాని గురించి మీరు వీడియో చేయలేదు, అసలు దాని గురించి మాట్లాడలేదు, తప్పు ఎవరిది అది కూడా చెప్పరా అని. నాకు యాక్చువల్లీ బాధాకరమైన విషయాల గురించి మాట్లాడడం ఇష్టం ఉండదండి. ఎందుకంటే తప్పు జరిగిపోయింది, ఆ కుటుంబం చాలా లాస్ అయింది. ఇప్పుడు దాని గురించి మనలాంటి వాళ్ళు పది మంది మాట్లాడి ఆ వీడియోలు మళ్ళీ ఆ కుటుంబం వరకు చేరి వాళ్ళు చూసిన ప్రతిసారి వాళ్ళు బాధపడడం అనేది నాకు ఇష్టం ఉండదు పర్సనల్గా. సో అందు గురించి నేను ఏదైనా బ్యాడ్ న్యూస్లు ఉంటే నేను పెద్దగా షేర్ చేయడానికి ఇష్టపడను. ఆ కుటుంబం అయితే లాస్ అయింది, అది తిరిగి రానిది, ఎవరేం చేయలేరు. ఇక్కడ తప్పు ఎవరిది, థియేటర్దా, హీరోదా, సినిమా తీసిన వాళ్ళదా అంటే అందరిది తప్పు ఉంది నిజ నీతిగా నిజాయితీగా మాట్లాడుకోవాలనుకుంటే. ఎందుకంటే అంత రష్ ఉన్న టైంలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని థియేటర్కి రావడం మొదటగా ఆయన చేసిన తప్పు తప్పు. సరే వస్తే వచ్చారు, ఆ జనంలో కాకుండా కొంచెం సేఫ్ ఫేస్లో ఉండకపోవడం ఆయన చేసిన తప్పు. ఇంకా అల్లు అర్జున్ గారు చెప్పా పెట్టకుండా రావడం అనేది అదైతే క్షమించడానికి తప్పు. ఎందుకంటే ముందు అందరికీ పోలీసులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సరైన సెక్యూరిటీ ఉందో లేదో చూసుకుని ఆయన రావాల్సింది, అది ఆయన చేసిన తప్పు. ఇంకా థియేటర్ యజమానులు ప్రజల దగ్గర ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు టికెట్లు వసూలు చేసినప్పుడు మినిమం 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 సెక్యూరిటీ అనేది వాళ్ళకి సేఫ్టీ అనేది చేయాల్సింది థియేటర్ బాధ్యత. అసలు థియేటర్ మొత్తం సీజ్ చేసి పడదొప్పాలి. కానీ ఆ రోజు కూడా షో వేశారు కంటిన్యూగా. ఆ థియేటర్లు ఇప్పుడు కూడా షో నడుస్తున్నాయి, ఎవరేం చేయలేరు, ఎవరు ఏం చేయరు ఇక్కడ. అదే కదా ఈ కొన్ని టీవీ ఛానళ్ళలో అల్లు అర్జున్ అల్లు అర్జున్ అరెస్టు, పది సంవత్సరాలు జైలు శిక్ష, ఇదంతా జరగదబ్బా. అంత దమ్మి దమ్మి గొడవల్లాగా దమ్మి కేసులో కొట్టి పడేస్తారు తప్ప ఎవరిని ఎవరేం పీకరు. కాబట్టి మన జాగ్రత్తలో మనమే ఉండాలి. థియేటర్ వాళ్ళకి బుద్ధి ఉండాలి ఫస్ట్. మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంటే మామూలుగా రోడ్డు పక్కన తింటే వంద రూపాయలు నూట యాభై రూపాయలు బిర్యానీ అయితే ఆడు రెండు వందల యాభై రూపాయలు వంద ఎక్కువ తీసుకుంటే ఆడు ఎన్ని సౌకర్యాలు ఇస్తాడు, మనం కూర్చున్న దగ్గరికి తెచ్చి ఇచ్చి ఎన్ని పెడతాడు, ఎంత సెక్యూరిటీ ఇస్తాడు, డోర్ తీసేటోడు ఒకడు, డోర్ వేసేటోడు ఒకడు, ఇట్లా రకరకాలుగా అంత మా రాజ మర్యాదలో చూసుకుంటారు. అదే మీరు స్టార్ హోటల్కి వెళ్తే అక్కడ మర్యాదలు మామూలుగా ఉండవు. అంటే వీళ్ళు చెప్పిన లాజికే కదా, నువ్వు రోడ్డు పక్కన తింటే ఇడ్లీ పది రూపాయలు, అదే స్టార్ హోటల్లో తింటే వెయ్యి రూపాయలు అని. వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకున్నా వాళ్ళు మనకి ఇచ్చే రెస్పెక్ట్, మనకు వచ్చే సెక్యూరిటీ అన్ని కూడా ఒక రేంజ్లో ఉంటాయి. మరి థియేటర్లలో అన్యాయంగా ప్రజల సొమ్ము దెబ్బతిని ప్రజల ప్రాణాలు తీసుకుంటారా? ఇది కరెక్టా? ఖచ్చితంగా కాదు. ముందు థియేటర్ రూల్స్ మారాలి. అలాంటి థియేటర్లలో ఏమంటారు తెలుసా, వచ్చి ఇదే మూడు నెలలకో రెండు నెలలకో ఒక పెద్ద సినిమా, మిగతా టైం అంతా కూడా మేము దేగ ఈగల దోమలు వెళ్తున్నాం, థియేటర్ మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇంకా మీరు స్పెషల్ సెక్యూరిటీ అంటే ఎక్కడి నుంచి తేవాలి? థియేటర్ వాళ్ళ బాధలు థియేటర్కి ఉన్నాయి. బట్ మినిమం ఆ రోజు అలాంటి ఏమైనా జరిగిన రోజైనా కూడా, అలాంటివి ఉన్నప్పుడు స్పెషల్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా మినిమం కామన్ సెన్స్గా వాళ్ళది కదా బాధ్యత, సో వాళ్ళు చేయాలి. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే అల్లు అర్జున్ గారు ఇరవై ఐదు లక్షలు పాపం వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారు. దాని గురించి కూడా నెగిటివ్ టాక్ చేసేటోళ్ళు నెగిటివ్ చేస్తూనే ఉన్నారు. ఏదో ముష్టేశాడు, ఫ్రెష్ ముందు వీడియో తీసేసి ఫ్రెష్ చేస్తే సరిపోద్దా, వాళ్ళ కుటుంబానికి వెళ్ళి క్షమాపణ చెప్పొద్దా, అది ఇది అని మళ్ళీ ఇలా మాట్లాడతారు. ఇన్ కేస్ నిజంగా వాళ్ళ కుటుంబం ఉంటున్న ఏరియాకి ఇతను మళ్ళీ వెళ్తే, మళ్ళీ ఇతను చూడడానికి కొన్ని వేల మంది వస్తే, మళ్ళీ ఏదైనా జరిగితే వీడు వెళ్ళాలా, ఆ డబ్బులు ఏదో పంపొచ్చు కదా, పబ్లిసిటీ కోసం వచ్చాడు అని చెప్పి మళ్ళీ అంటారు. సో వాగే వాళ్ళు ఎలా అయినా మాట్లాడతారు, మంచి చేసినా నెగిటివ్ మాట్లాడతారు, నేను చెడు చేసినా నెగిటివ్ మాట్లాడతారు. అంతా నెగిటివ్ ప్రపంచంలో బతుకుతున్నాం మనం, అంతకుమించి ఏం లేదు. సో ఓకే, ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, ఇంకా వాళ్ళ కుటుంబానికి ఏ రకంగా కావాలన్నా కూడా ఆదుకుంటా అని చెప్పారు. ఆ రకంగా మనం అప్రిషియేట్ చేయాలి డెఫినెట్ గా. సో ఇప్పుడు కూడా వాళ్ళ బాబు పాప ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, తను త్వరగా కోలుకోవాలి. తను పాపం తను కోలుకున్న కూడా అమ్మ లేదు అని తెలిస్తే వాడే మరి ఎలా తీసుకుంటాడు అనేది అది కూడా నాకు కొంచెం చాలా బాధగా ఉంది. సో తను మంచి కోలుకోవాలి, తనకు మంచి ఫ్యూచర్ ఉండాలి. ఆ బాధ్యతనంతా వీళ్ళు చూసుకుంటా అని చెప్పారు. చూసుకునేదా చూసుకుంటా లేదు మనం చూసుకుందాం, చూసుకోకపోతే మనం చూద్దాం. అంతేగాని ఒకటి మీద నెగిటివ్ మాట్లాడి ఒకటి మీ అది ఇది అనడం వల్ల ఎవరేం చేయలేరు కదా. ఎవరు కూడా మనిషిని కావాలని చంపారు కదా. సుకుమార్ కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఆయన కూడా చాలా బాధపడ్డారు. ఎవరికైనా బాధే. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సారీ కొంచెం లేట్గా రియాక్ట్ అయినందుకు, నాకు ఇలాంటి విషయాల మీద మాట్లాడడం ఇష్టం ఉండదు కాబట్టి కొంచెం లేట్ అయింది. అది విషయం తెలుసు కదా. నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.